కీర్తనల గ్రంథము నూట ఎనిమిదవ అధ్యాయం దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు చేసెదను నా ఆత్మ పాడుచు గానము చేయను స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువనే లేచెదను జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ప్రజలలో నిన్ను కీర్తించెదను యహోవా నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది నీ సత్యము మేఘములంతా ఎత్తుగానున్నది దేవా ఆకాశం కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనుపరుచుకొనుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిము నీ ప్రియులు విమోచింపబడునట్లు నీ కుడిచేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిము తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చియున్నాడు నేను ప్రహర్షించదను శక్యమును పంచిపెట్టెదను సుకోతు లోయను కొలిపించెదను గిలాదు నాది మనశ్శెనాది ఎఫ్రాయిము నాకు శిరస్త్రానము యూదానా రాజదండము మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పళ్లెము మీదికి నా చెప్పు విసిరివేయుదును ఫిలిస్తీయను బట్టి జయోత్సవము చేసియున్నాను కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు తోడుకొనిపోవును యదోములోనికి నన్నెవడు నడిపించును దేవా నీవు మమ్మును విడనాడి కదా దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరుట కదా మనుష్యుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయముదేచేయము దేవుని వలన మేము శూరకార్యములు జరిగించదము మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే ఈ వాక్యం మీ హృదయాన్ని బలపరిస్తే లైక్ చేయండి షేర్ చేయండి మరియు మా తెలుగు బైబిల్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మీ ప్రార్థన అభ్యర్థనను మాతో పంచుకోండి